తెలంగాణలో మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట మధ్య అయితే తెలంగాణలో ముగ్గురు మంత్రులు అయితే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఎవరెవరికి మంత్రి పదవులు దక్కాయో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈసారి కాంగ్రెస్ అధిష్టానం అయితే సామాజికంగా అయితే బేరేజ్ వేసుకున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సామాజిక కూర్పు ఆధారంగానైతే కొత్త వారిని ఎంపిక చేసినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారు ఇద్దరు ఉన్నారు, అలాగే బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు ఒక్కరు ఉన్నారు. అంటే మొత్తం బహుజన వర్గానికి సంబంధించిన వారే మనం చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా మనం వివేక్ వెంకటస్వామి మనం చూసుకోవచ్చు. ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఎప్పుడు సీనియర్ నేత, మన మంచి పలుకుబడి ఉన్న నేత, చెన్నూరు నుంచి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో వివేక్ వెంకటస్వామికి అయితే దాదాపు మంత్రి పదవి ఖరారైపోయింది. ఇక మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు అదృష్టం వరించిందని చెప్పొచ్చు. ఎందుకంటే మొదటిసారిగా గెలిచినప్పటికి కూడా కాంగ్రెస్ అధిష్టానం ఎస్సీ కోటాలో అంటే మాదిగ కోటాలో అయితే కవ్వంపల్లి సత్యనారాయణకు అయితే మంత్రి పదవి ఇచ్చినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మనం చూసుకున్నట్లయితే ముగ్గురు ఈ మంత్రి పదవికి పోటీ పడ్డారు. మాదిగ కులానికి సంబంధించి అడ్లూరు లక్ష్మణ్ కావచ్చు, మందుల సామేల్ కావచ్చు, అలాగే కవ్వంపల్లి సత్యనారాయణ కావచ్చు. అయితే కవ్వంపల్లి సత్యనారాయణ రేవంత్ రెడ్డి శిష్యుడిగా రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉన్నారు. మరోపక్క అడ్లూరు లక్ష్మణ్ చూసుకున్నట్లయితే ఆయనకు విప్పు ఉంది. ఈ నేపథ్యంలోనే కవ్వంపల్లి సత్యనారాయణకు మంత్రి పదవి ఖరారు చేసినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మూడో వ్యక్తి వాకిటి శ్రీహరి. సో మనం ముందు నుంచే అనుకుంటున్నాం, ఇది ఎప్పటి నుంచో మంత్రివర్గ విస్తరణ వార్తలు వచ్చినప్పుడల్లా వాకిటి శ్రీహరికి మంత్రి పదవి వస్తుందని చెప్పేసి కూడా చర్చలు జరిగాయి. ఎందుకంటే చాలాసార్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. అలాగే తెలంగాణలో బీసీలకు సంబంధించి కూడా గట్టి బలంగా ఉన్నారు బీసీలు. ప్రస్తుతం బీసీ వాదం అయితే బలంగా ఉంది తెలంగాణలో. ఈ నేపథ్యంలో బీసీలో మంచి అంటే గట్టి కులానికి అంటే ఎక్కువ మంది ఉన్న కులం ఏదంటే ముదిరాజు కావచ్చు, యాదవ్ కావచ్చు, గౌడ కావచ్చు, అలాగే మున్నూరు కాపు కావచ్చు, పద్మశాలి కావచ్చు, ఈ కులానికి చెందిన వారైతే ఎక్కువ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వాకిటి శ్రీహరికి అయితే మంత్రి పదవి ఖరారు చేశారు. మొత్తం ముగ్గురికి అయితే మంత్రి పదవులు అంటే ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట మధ్య అయితే ఈ మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గవర్నర్ వీరి చేత ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిపి అయితే 12 మంత్రి పదవులు అయితే భర్తీ అయ్యి మొత్తం మనకు చూసుకున్నట్లయితే 18 మంత్రి పదవులు అయితే తెలంగాణకు ఉన్నాయి. ప్రస్తుతం అయితే 12 మంది ఉన్నారు. సో కొత్తగా ఈ ముగ్గురు రావడంతో అయితే 15 మందికి అయితే చేరుతుంది. ఇంకా మూడు మంత్రి పదవులు అయితే ఖాళీగా ఉంటాయి. మనం చూసుకున్నట్లయితే నిజామాబాద్ నుంచి ఇప్పటి వరకు కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. సో సుదర్శన్ రెడ్డికి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందని చాలామంది నమ్మిన అంటే అంచనా వేసినప్పటికీ కూడా అధిష్టానం ముగ్గురు పేర్లను మాత్రమే ఇప్పటి వరకు అయితే తీసుకున్నట్టు ముగ్గురుని మాత్రమే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించేందుకు హైకమాండ్ అనుమతించినట్లయితే తెలుస్తుంది. తదుపరి విస్తరణలో అయితే సుదర్శన్ రెడ్డికి, అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కావచ్చు, అలాగే మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఆది శ్రీనివాస్ కూడా నెక్స్ట్ మంత్రివర్గంలో ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. అలాగే లంబాడ అంటే ఎస్టీ కోటాకు సంబంధించి కూడా లంబాడ సామాజిక వర్గం నుంచి శంకర్ నాయక్ కూడా మంత్రి పదవి కావాలని కోరుకుంటున్నారు. సో 3 మంత్రి పదవుల్లో ఎవరికి మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి మనం అయితే వేచి చూడాల్సిన అవసరమే. ప్రస్తుతానికైతే 3 మంత్రి పదవులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో వివేక్ వెంకటస్వామి, కవ్వంపల్లి సత్యనారాయణ, వాకిటి శ్రీహరి ఉన్నారు.